ఇలాంటి కర్రీస్ని మీ ఇంట్లో ఎప్పుడైనా వండుకొని తింటారా? మా సైడ్ అయితే ఎక్కువగా తింటారనమాట. ఏవైనా పూజలు ఏవైనా అయితే ఎక్కువగా ఇలాంటి పెసలతో కర్రీస్ అయితే చేస్తారు. పెసలు చూసారు ఎంత బాగున్నాయి. ఉన్నప్పుడు ఏ విలువైనా తెలియదు, ఇప్పుడు కొనుక్కొని తింటే తెలుస్తుంది. మన ఇంట్లో ఎప్పుడు పండుతాయి అనమాట. ఇప్పుడు కూడా మా ఇంటి దగ్గర స్టోర్ ఉంటాయి, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పండిస్తారు. కాబట్టి అప్పుడు ఇవి తినాలంటే అస్సలు ఇష్టం ఉండేదే కాదు. అదేంటో ఇప్పుడు కొనుక్కొని తినాలంటే చాలా చాలా ఇష్టం వేసేస్తుంది. ఇంకా కొన్ని అయితే ఇవి one K G hundred ten rupees ఇలా అమ్ముతూ ఉన్నారనమాట. అలా తెచ్చి అప్పుడప్పుడు కర్రీసు ఇలా నానబెట్టి కూడా తింటూ ఉంటాను. నాకైతే చాలా చాలా ఇష్టము. ఇంకా ఫ్రై చేసుకొని కూడా స్కూల్కి పట్టుకొని వెళ్ళి అప్పుడప్పుడు తింటూ ఉంటాను అనమాట. ఈరోజు కర్రీ కోసం అయితే చేస్తూ ఉన్నాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చిరగడి దుంపలని, చిరగడి దుంపలు ఇంకా పెసలు వంకాయ అన్నీ కలిపి అయితే కర్రీ మిక్స్ కర్రీలా చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మిస్. అప్పట్లో కూరగాయలు అవి కొనుక్కోవడానికి డబ్బులు ఉండేవి కావు కాబట్టి ఇంట్లో ఉండే కర్రీస్తో చేసుకునేళ్ళు. అవే చాలా మంచిది హెల్తీగా. ఇవైతే నానబెట్టుకున్నాను ఇంక ఈరోజు తినడానికి. రేపైతే మొలకలు కూడా వచ్చేస్తాయి.